జై పవర్ స్టార్. హ్యాపీ బర్త్డే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బిక్కవోలు జనసేన కుర్రోళ్ళందరూ కూడా విజయాలు చేస్తున్నారు.
మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తుంటూ మన నాయకులు కేక్ కట్ చేస్తున్నారు. Happy birthday power star Pawan Kalyan గారికి, happy birthday power star Pawan Kalyan గారికి, happy birthday power star Pawan Kalyan గారికి. జై జనసేన, జై పవర్ స్టార్.
హలో
సార్ నాన్న ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్. సార్ నా
ఇలా చూడండి, ఇలా చూడండి
సార్ ఎర్రబాబు గారు ఇటు చూడండి. ఒక రెడీ.
ఒకసారి ఇరవై గారు
ఇటు తిరగండి, బ్యాక్ సైడ్ బాబు.
సర్పంచ్ రండి. ముతుకులూరు రామవరం సర్పంచ్ గారు. గారిని వేదిక మీద రావాలని కోరుతున్నా.
ఇలా చూడండి అమ్మా, ఇలా చూడండి అమ్మా.
ఇలా చూడమ్మా, అమ్మా వెళ్తూ.
ఎంపీపీ గారు
ఓకే ఓకే
ఇలా ఇలా తిరగమ్మా, ఇలా ఒకసారి
అమ్మా ఒకసారి
సార్, ఇలా తిరగండి సార్.
చిన్నబుజ్జి గారు,
సార్
రాంబాబు గారు, సింగంపల్లి రాంబాబు.
కాశీరాణి గారు.
రండి శ్రీధర్ గారు, రండి బాబు. ఎమ్మెల్యే గారిని ఒకసారి స్టేజ్ మీద ఉండవలసింది, రాము గారిని ఒకసారి వేదిక మీద ఉండవలసిందిగా కోరుతున్నాను. రాఘవ
ఇలా చూడండి, ఇలా చూడమ్మా, ఇలా చూడండి సార్. సార్ ఇటు చూడండి
అలా తర్వాత ఎడల బుజ్జి గారు రెడీగా ఉండాలి. ఎడల మణికంఠ గారు అంటే బుజ్జి గారు రంగాపురం.
తర్వాత చిట్టిడి మంగ.
ఒకసారి ఇలా చూడండి సార్. సార్ సార్ ఇటు ఇటు.
సార్
సిక్కు కనపడట్లేదు కదా సార్, సిక్కు.
చనిపోయిన తర్వాత ఆ తల్లి కూడా మూడు నెలల్లో చనిపోయారండి. మీ దగ్గరికి ఎలక్షన్ అయిన వెంటనే సంవత్సరం నెల రోజుల్లో వచ్చాము మీ దగ్గరికి చెప్పాను. మిషన్ వాత్సల్యంలో పెట్టమని చెప్పారు. అయితే అన్ని ఏర్పాటు చేసిన కాకుండా వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ గారు ఎవరు చూసేవాళ్ళు సరిగ్గా చూస్తారు లేదని అమ్మమ్మ ఇంటికి మా మండపేట తీసుకెళ్ళిపోయారండి. అందువల్ల ఆ కార్యక్రమం మేము చేయలేకపోయాం. అంటే ఇక్కడ నేను మాజీ ఎమ్మెల్యే గారు చెప్తున్నానండి, మా ఎమ్మెల్యే గారు మా మేము చెప్పిన మాట ఎంత స్పీడ్గా స్పందిస్తున్నారని చెప్పడానికి. ఆయన అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే మిషన్ వాత్సల్య పథకం పెట్ట మాకు అసలు తెలియదు ఎవరికి కూడా, ఈ పిల్లలకి పెట్టమని చెప్పారు. ఇదండి మా యూనిటీ. ఈ రోజు మా ఎమ్మెల్యే రామకృష్ణ గారి సమక్షంలో మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి గారు శ్రీనివాస్ గారు నాయకత్వంలో మేము పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటాం. ఒకవేళ మీరు కనిపించకపోతే ఒకసారి మళ్ళీ కూడా జూమ్ చేసి చూడమని చెప్తానండి సత్యనారాయణ రెడ్డి గారు. Thank you sir.
చిన్న ఇలా చూడండి ఒకసారి మేడం, ఒకసారి ఇలా చూడండి చిన్న ఇటు. హలో హలో ఇలా చూడండి చిన్న మేడం.
Doddigal Srinu ఎక్కువలు.
Okay sir.
Saggurthi Veeramanikanta Palem.
పట్టుకోండి మేడం. Okay madam.
Okay sir.
వేదిక నుంచి నిన్నటి రోజున రాష్ట్ర నీటిపారుదల సంస్థ దాని కార్పొరేషన్ డైరెక్టర్గా మనకి బిక్కవోలు మండలం జడ్పీటీసీగా కంటెస్ట్ చేసి మరి క్రైసిస్ టైంలో చాలా తీవ్రమైన ఇబ్బంది ఉండి వైఎస్ఆర్ నుంచి వేధింపులు ఉన్న నేపథ్యంలో మరి కరిశ్రీని గారు అదేవిధంగా సత్యగౌరి గారు ముందుకు వచ్చి ఆ రోజు సత్యగౌరి గారు పోటీ చేయడం జరిగింది.
ఎర్రబాగారు
వారు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా విభాగంలో అధికార ప్రతినిధిగా ఉన్నారు. వారికి వాళ్ళ కూటమి ప్రభుత్వం తరఫున నీటిపారుదల సంస్థలో డైరెక్టర్గా వారిని అపాయింట్ చేస్తూ నిన్న ఆర్డర్స్ ఇష్యూ చేశారు. అందుకు వారికి చిన్న కూటమి తరఫున సత్కారం.
సార్ ఒకసారి sir ready. Okay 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 sir. Sir అనే నాగండి
దుప్పట్లు పంపిణీ ఉందా ఇక్కడైనా?
సార్ ఇటు.
తమ్ముడు పట్టుకో, పట్టుకోమ్మా. నెక్స్ట్ మొక్కలు మొక్కలు.
Okay madam. Sir భయ్యా సార్.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ జనసేన ఆధ్వర్యంలో, అలా అనేకన్నా కూటమి ఆధ్వర్యంలో అంటే బాగుంటుందేమో, కూటమి ఆధ్వర్యంలో ఇక్కడ జన్మదిన వేడుకల్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మరి సాధారణ రాజకీయవేత్తలకి భిన్నంగా పవన్ కళ్యాణ్ గారు ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం, లేకపోతే ఆర్భాటాలకి హంగులకి వారు దూరంగా ఉంటారు. అయినప్పటికీ అభిమానులు ఉత్సాహంతో, వారి పట్ల ఉన్న అభిమానంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనపర్తి, పిఠాపురం రెండు నియోజకవర్గాల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ రావాడ నాగు గారికి, మనోజ్కి, అదేవిధంగా పడాల వెంకటరామారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న కూటమి నాయకులందరికీ, వేదిక ముందున్న కూటమి కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లడంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధమైన ముఖ్య భూమిక పోషించారో, రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు కూటమిని అదే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో వారు అదే పాత్ర పోషిస్తూ, పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ సంక్షేమం కోసం వారు కృషి చేసే శక్తి సామర్థ్యాలు భగవంతుడికి వారికి ఇవ్వాలని ఈ పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటూ ఉన్నా. ఇప్పటికే మర్రెడ్డి శ్రీనివాసరావు గారు చెప్పారు, సగటు రాజకీయ నాయకులకు భిన్నంగా వారు ఆలోచన విధానం చేస్తారు. అందువలన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అంటే సేవా కార్యక్రమాలకి పెద్దపీట వేసి వారి అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మన నియోజకవర్గం వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాల్ని జన సైనికులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన అంతమొందించడం కోసం వారు ఏ విధమైన పాత్ర పోషించారు అనేది ప్రజలందరికీ తెలుసు. ఇవాళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని ఐక్యత తీసుకొచ్చి తద్వారా ఒక రాక్షసుని అంతమొందించి ఇవాళ సుపరిపాలన అందించే దిశగా ఇవాళ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది అంటే దానిలో పవన్ కళ్యాణ్ గారు పోషించిన పాత్ర మరి ఎవ్వరికి ఈ రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి తెలిసింది. అటువంటి అద్భుతమైన పాత్ర పోషించి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతని వారి భుజస్కంధాలపైన వేసుకొని, ముఖ్యంగా వారిలో పరిపక్వత ఏ విధంగా ఉంది అనడానికి నిదర్శనం ఏంటంటే, ఎన్నికల ముందు సీట్ల సర్దుబాటు విషయంలో ఒకంత జనసేనకి సీట్ల సంఖ్య తగ్గినప్పటికీ, కార్యకర్తల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కార్యకర్తలందరినీ ఒక విధంగా సముదాయిస్తూ మరొక పక్క హెచ్చరిస్తూ ఏ విధంగా వారు నియంత్రించారనే సంగతి వారిలోని పరిపక్వ రాజకీయ నాయకుడికి నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎక్కువ తక్కువ ఎక్కువ అవుతుంది ఎక్కువ.
ఇవాళ జన సైనికులు వారి మాట జవదాటరు. అందువలనే వారు చొరవ తీసుకొని ఏది ఏమైనా ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ కావాలి, అదే లక్ష్యంగా పనిచేయాలి, అందువల్ల మనం సీట్లు ఈ విషయం కాదు, పొత్తు విషయం ప్రధానం, పొత్తు కొనసాగాలి, అందరం ఐక్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఏకైక లక్ష్యంతో వారు పనిచేయడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీని ఒప్పించి వారిని కూడా పొత్తులోకి తీసుకొచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అత్యద్భుతంగా సహకారం అందిస్తూ ఉంది రాష్ట్రానికి అంటే దానిలో కీలకమైన పాత్ర పవన్ కళ్యాణ్ గారు కూడా పోషిస్తూ ఉన్నారనే సంగతిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున సహకారం అందించలే. సంవత్సర కాలంలో దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రధానమైన ప్రాజెక్టుల్ని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అనేక సందర్భాల్లో చెప్పారు, వెంటిలేటర్ పైన ఉన్న ఆర్థిక వ్యవస్థని ఇవాళ ఐసీసీయూకి తీసుకురాగలిగాము, దీన్ని బయటపడేయాలంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కటే మనకి శరణ్యం అని వారు మాట్లాడారు. ఇవన్నిటికీ మూల కారణం ఇవాళ పవన్ కళ్యాణ్ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, తనను నమ్ముకున్న ప్రజల కోసం, తనను అభిమానించిన ప్రజల కోసం వారు నిరంతరం పనిచేస్తూ అత్యద్భుతంగా వారి మంత్రిత్వ శాఖలు కానీ అదేవిధంగా పార్టీని ముందుకు నడిపించడం కానీ వారు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అక్కసుతో జగన్మోహన్ రెడ్డి కువిమర్శలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కానీ వారు మాట్లాడే మాటలు వెకిలితనంగా, వారికి చైల్డిష్ నేచర్ పోలేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది. మరోపక్క కేంద్రంలో రాహుల్ గాంధీ గారు వారికి వారిని ఎప్పుడూ రాజకీయాల్లో ఒక అపరిపక్వ నాయకుడిగానే దేశమంతా చూసింది. మరలా ఇవాళ దాన్ని నిరూపించుకునే పరిస్థితుల్లో వారు ఉన్నారు. ఏవేవో మాట్లాడతారు, ఆధారాలు లేని ఆరోపణలన్నీ చేస్తారు. మరీ దారుణమైన విషయం ఏంటంటే ప్రధానమంత్రి గారి తల్లి, దివంగతురాలైన తల్లి గురించి కూడా అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసి ఇవాళ ప్రజల్లో చులకనవడం రాహుల్ గాంధీ గారికి చెల్లింది. అక్కడ తల్లి కాంగ్రెసు, ఇక్కడ పిల్ల కాంగ్రెసు, రెండు కాంగ్రెస్లు కలిసి ఇవాళ వారి ఆలోచన విధానాన్ని బయటికి తీసుకొస్తా ఉన్నారు. మరి మొన్న మూడు రోజుల క్రితం వచ్చింది మూడ్ ఆఫ్ నేషన్ అని ఇండియా టుడే వాళ్ళు సర్వే చేస్తే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఇప్పుడున్న ఇరవై ఒక్క స్థానాలకి ఎంపీలు అదనంగా ఒకటో రెండో స్థానాలు కైవసం చేసుకుని వైఎస్ఆర్సీపీకి రెండు స్థానాలకు మాత్రమే పరిమితం అవుద్ది అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఎన్నికలు వస్తాయా, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తామనే ఒక భ్రమలో ఉన్నారనే సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో ఒక సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసరు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో చాలా కీలకంగా వ్యవహరించారు. ఆయన నేను కలిసిన సందర్భంలో అన్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఇంకా మారలేదు, మూడున్నర సంవత్సరాలు అయిన వెంటనే, ఎన్నికలైన వెంటనే నేను ప్రమాణ స్వీకారం చెయ్యాలి, ఎవరెవరికి పదవులు ఇవ్వాలి, ఏ విధంగా కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన భ్రమలో ఉన్నాడు. ఇవాళ సీనియర్ నాయకులు కూడా ఆయన దరిచేరని పరిస్థితి ఉందని ఆ ఐపీఎస్ ఆఫీసరు విశ్లేషణ చేసి చెప్పిన పరిస్థితిని ఆయన అర్థం చేసుకోవాలి. ఒక పక్క రాహుల్ గాంధీ గారి పరిస్థితి అలా ఉంటే, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అలా ఉంది. ఇక్కడ మన నియోజకవర్గంలో మన తింగర గంగిరెడ్డి గారి పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. నేను వచ్చేస్తున్నా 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 అంటారు, ఎక్కడికి రారు. ఆ సోలో వీడియోలు చేసుకోవడం మాత్రం ఇంట్లో కూర్చొని. ఈ విధమైన పరిస్థితి. నిన్న మొన్నటి రోజున వారు ఒక మాట మాట్లాడారు, నీ స్థాయి నా స్థాయి ఒకటి, నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి తప్పించి ఎవరో క్రికెట్ బుక్ చేసి చెప్పించడం కాదని. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, గత నాలుగు మాసాలుగా నేను చెప్తా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కానీ, ఈ సంవత్సర కాలంగా నియోజకవర్గంలో జరిగిన సంక్షేమం కానీ ప్రామాణికంగా తీసుకుని గత ఐదు సంవత్సరాలుగా మీరు చేసిన అభివృద్ధి సంక్షేమం పైన చర్చకి నేను సిద్ధంగా ఉన్నానన్నా. అంటే నేనే మాట్లాడుతా ఉన్నాను కానీ ఎవరో మాట్లాడతారన్నా, మీరు చేసే చిల్లర ఆరోపణలకు మాత్రం నేను సమాధానం చెప్పను అని కూడా చెప్తా ఉన్నా. మీరు చేసే చిల్లర ఆరోపణలకి నేను మాటల ద్వారా కాదు, చేతల ద్వారా మీకు సమాధానం చెప్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ చిల్లర ఆరోపణలకు సంబంధించి ఆ స్థాయి వ్యక్తులే మాట్లాడతారు మీతో. అభివృద్ధి సంక్షేమం మీద నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా, దానికి మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు రాజంపేటలో, సిద్ధం సిద్ధం అని ఊరేగారు కదా, ఇవాళ సిద్ధంగా ఉన్నారు అసెంబ్లీలోకి వచ్చి చర్చించడానికి అని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారు. అదే ప్రశ్న నేను ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి గారిని వేస్తా ఉన్నా. అభివృద్ధి సంక్షేమం మీద మీరు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారా? నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా కాదా చెప్పండి. నాలుగు మాసాల నుంచి అడుగుతుంటే సమాధానం లేదు దానిపైన. ఇవాళ చిల్లర ఆరోపణలు చేస్తూ, పసలేని ఆరోపణలు చేస్తూ, ఒక పక్కేమో ప్రైవేటు సంభాషణలో రామకృష్ణారెడ్డి నీతివంతంగా పనిచేస్తున్నాడని కితాబులు ఇస్తారు, సోలో వీడియోలోనేమో ఆరోపణలు చేస్తారు. ఈ డబుల్ స్టాండర్డ్ నాయకులకి సమాధానం చెప్పాల్సిన వాళ్ళే చెప్తారు. అభివృద్ధి సంక్షేమం పైన చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు నువ్వే సమాధానం చెప్పాలి, నువ్వే సమాధానం చెప్పాలంటున్నారు కాబట్టి నేనే సమాధానం చెప్తా మీకు. రండి, వేదిక ఏర్పాటు చేయండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం సమక్షంలో నేను చెప్తా ఉన్నా, ఇదే వేదిక కంటిన్యూ చేద్దాం. వచ్చేస్తే ఈ రోజు వచ్చినా పర్వాలేదు, రేపు వచ్చినా పర్వాలేదు, ఎల్లుండి వచ్చినా పర్వాలేదు, చాయిస్ is yours. ఏ రోజైనా చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తా ఉన్నా. మన శ్రీనివాసరావు గారు చెప్పారు, మన నియోజకవర్గంలో సమన్వయం అత్యద్భుతంగా సాగుతూ ఉంది కూటమి మధ్యన. దీన్ని పాడు చేయాలని కూడా కొంతమంది నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి పార్టీ విషయాలు వాళ్ళు వదిలిపెట్టి మన పార్టీ విషయాలు మాట్లాడతారు వాళ్ళు. సుపరిపాలనా తొల్లడుగులో జనసేనకి పాత్ర ఏంటి, బీజేపీకి పాత్ర ఏంటి అని అడుగుతారు. ఇక్కడ కూటమి, ఎన్డీఏ కూటమి చేస్తూ ఉంది. మేము చేసిన అభివృద్ధిని మూడు పార్టీలు కలిసి చెప్పుకుంటాం. అది మన ఇష్టం, ఎలా నిర్వహించుకోవాలనేది మన ఇష్టం. దానికి సూర్యనారాయణ రెడ్డి గారు మనకు సలహాలు ఇవ్వాల్సిన పని లేదు. నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా, వారి పార్టీ కూడా ఒక కార్యక్రమం ఇచ్చింది, సూపర్ సిక్స్ అమలు చేయలేదు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు, దానిపైన ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేయండి, ఒక క్యూఆర్ కోడ్ ఇస్తున్నాం రిజిస్టర్ చేయండి అన్నారు. ఏ ఒక్క రోజైనా ఆయనకు ఏ గ్రామంలోకైనా వెళ్ళి ఆ కార్యక్రమం నిర్వహించారా? వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా సరే ఆ కార్యక్రమం నిర్వహించారా? ఇదేమీ నిర్వహించకుండా సోలో వీడియోలు చేస్తూ స్వపరిపాలనా తొలిలో జనసేన నాయకులకి ప్రాధాన్యత లేదు, లేకపోతే బీజేపీ ఎమ్మెల్యే పాల్గొంటున్నాడు, ఇటువంటి ఆరోపణలు ఎందుకు? మేము ఇక్కడ ఒక ఐక్యతతో, ఒక చక్కటి సమన్వయంతో, ఒక సుహృద్భావ వాతావరణంతో మూడు పార్టీలు కలిసి పనిచేస్తా ఉన్నాం.
దీన్ని చెడగొట్టడానికి మీరు ఎవరు ప్రయత్నం చేసినా మేము చెడిపోం. మేము విజ్ఞత కలిగిన నాయకులు, కార్యకర్తలు, మా కూటమి కార్యకర్తలు అందరూ మీలా కాదు. ఇవాళ మీ కూడా ఎవరున్నారు? మీ నాయకులే లేరు, మీ కార్యకర్తలే మీ వెంట రారు. అందుకోసమే సోలో వీడియోలకు పరిమితం అయ్యారు. అందువల్ల శ్రీనివాసరావు గారు చాలా అత్యద్భుతమైన మాట చెప్పారు. పదవులు అనేది ప్రామాణికం కాదు. ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, లేదు ఎటువంటి సంక్షేమ కార్యక్రమం అవసరం వచ్చినా, లేకపోతే ప్రభుత్వం తరఫు నుంచి ఎటువంటి అవసరం ఉన్నా తప్పనిసరిగా ఆ కార్యక్రమాలన్నీ తప్పనిసరిగా చేస్తాం.